హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో అండుకొర్రలతో దోశలు చేసి చూపిస్తున్నాను. మనం ఆరోగ్యంగా తినాలనుకున్న, బరువు తగ్గాలనుకున్న ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. రెండు గిన్నెలు తీసుకోండి. ఏదైనా ఒక వాటర్ గ్లాస్ను కొలతగా తీసుకోండి. గ్లాసు పొట్టు మినపప్పు వేస్తున్నాను, మీరు నార్మల్ మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాసుకి రెండు గ్లాసుల andukorralu వేస్తున్నాను. వీటినే బ్రౌన్ టాప్ మిల్లెట్స్ అని కూడా అంటారు. మిల్లెట్స్లో ఒకటి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ దోశలు కూడా నార్మల్ దోశలాగే బాగా పలుచుగాను క్రిస్పీగాను వస్తాయి. గ్లాస్ పొట్టు మినపప్పుకి రెండు గ్లాసుల andukorralu తీసుకున్నాక, పొట్టు మినపప్పు కాబట్టి డైరెక్ట్గా వాటర్ వేసేస్తున్నాను. అండుకొర్రలను అయితే రెండుసార్లు కడుక్కోండి. ఈ విధంగా ఉంటాయి చూడడానికి. ఇలా కడుక్కున్నాక ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అండుకొర్రల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, హార్ట్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మెంతులు కూడా వేసుకుని సరిపడా వాటర్ వేసి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోండి. నెక్స్ట్ డేకి అయితే మార్నింగే నానబెట్టుకోండి. ఈవినింగ్కి ఇలా నానుంటుంది. నేను పొట్టు మినపప్పు కాబట్టి కడుక్కుంటున్నాను. ఇదైతే రెండుసార్లు కడుక్కోండి andukorralu. మీరు నార్మల్ మినపప్పు యూజ్ చేసే పొలం అయితే రెండు కలిపి కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇలా బాగా కడుక్కున్నాక నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ముందు పొట్టు మినపప్పు వేసుకుని సరిపడా వాటర్ వేసి రుబ్బుకుంటున్నాను. వాటర్ అయితే ఎక్కువ యూజ్ చేయకండి, కొద్ది కొద్దిగానే వాటర్ వేసుకోండి. ఇది నలుగుతూ ఉంటుంది. నేను ఏ ప్రాసెస్ చేస్తున్నానో అదే చూపిస్తున్నాను. మామూలుగా అయితే ఇందులోనే ఇది సగం నలిగినాక andukorralu కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా మిక్సీలో వేసుకుంటాను. ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి రెండు సార్లు వరకు వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా తీసుకుని సరిపడా వాటర్ వేసుకుని ఫైన్ పేస్ట్ కింద చేసుకోండి. సగం నలిగిన మినప్పిండిలో దీన్ని వేసేసుకోండి. ఇలా రెండు సార్లు వరకు వేసుకున్నాను నేను. ఇలా వేసుకుని రెండు కలిపి రుబ్బుకోండి. సాల్ట్ ఏమి ఇప్పుడు వేయొద్దు, మార్నింగ్ వేసుకున్నప్పుడు వేసుకుంటాం. ఇలా నలిగి ఉంటుంది. దోశల పిండిలా రుబ్బుకోండి. తర్వాత వీటిని నేను అయితే రెండు గిన్నెల్లోకి తీసుకున్నాను. నాకు రెండు రోజులకు వస్తుంది కాబట్టి. ఇప్పుడు మూతలు పెట్టి నైట్ అంతా పులియబెట్టుకోండి. మార్నింగ్కి ఈ విధంగా ఉంటుంది. ఒకటైతే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఒక దాంట్లో సరిపడా సాల్టు ఈ విధంగా పులుసు ఉంటుంది. సరిపడా సాల్ట్ వాటర్ వేసుకోండి. నైటే వాటర్ ఎక్కువ వేసుకున్నా సాల్ట్ వేసుకున్నా ఎక్కువ పులిసిపోతే మిల్లెట్స్ చాలా ఫాస్ట్గా పులుస్తాయి. అందుకు మార్నింగే వేసుకోండి. సరిపడా సాల్ట్ వాటర్ వేసుకుని ఇలా కలుపుకోండి. ఇంకా వాటర్ పడుతుంది, కొంచెం వాటర్ వేసుకుని మనం దోశల పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసుకోండి.
ఇలా బాగా కలుపుకున్నాక పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని దోశల పెనం పెట్టుకుని వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. మాదైతే దోశల పైన ఆయిల్ ఉల్లిపాయ వేస్తే కానీ రుద్దితే కానీ రాదు, అందుకే అలా చేస్తున్నాను. మీకు వచ్చే పొలం అయితే నార్మల్గానే వేసేసుకోండి డైరెక్ట్. ఇలా ఆయిల్ ఉల్లిపాయ రుద్దుకున్నాక మాది చిన్న గరిటె, అందుకే రెండు గరిటెలు వేస్తున్నాను. పెద్ద గరిటెతో అయితే ఒక గరిటె మాత్రం వేసుకుని దోశల్లా స్ప్రెడ్ చేసుకోండి. ఇవి మీరు పలచగా కావాలంటే పలచగా వస్తాయి, దలసరిగా కావాలంటే దలసరిగా వస్తాయి. ఇలా మధ్యలో ఏమైనా గ్యాప్ వస్తే పిండితో ఫిల్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వరకు చుట్టూరా వేసుకున్నాక ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోండి. తర్వాత తిరిగేసినా కూడా అవసరమైతే ఆయిల్ వేసుకోండి. మీరు దీని మీద క్యారెట్ తురుము కానీ ఏదైనా పప్పుల పొడి ఉంటే కూడా చల్లుకుని కూడా డైరెక్ట్ తినవచ్చు, లేకపోతే నార్మల్ దోశలా వేసేసుకోవచ్చు. ఇందులో బియ్యం యూజ్ చేయకపోయినా దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఉల్లిపాయ రుద్దుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ రుద్దుకున్నాక మళ్ళీ రెండు గట్లు పిండి వేసుకుని దోశలా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ఆయిల్ వేసుకుని ఒక సైడ్ కాలినాక రెండో సైడు కూడా కాల్చుకుని తీసుకోవడమే. ఈ విధంగా దోశలు రెడీ అవుతాయి. ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్గా బియ్య పిండి దోశలే కాకుండా ఇలా హెల్తీగా కూడా దోశలు చేసి పెట్టండి. ఈ విధంగా దోశలు అయితే రెడీ అయినాయి. నేను ఈరోజు అయితే కొబ్బరి చట్నీ చేశాను. మీరు రోటి పచ్చడి కానీ ఏదైనా పప్పుల పొడితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, దోశలు చాలా పలుచగాను క్రిస్పీగాను ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.